అనేక మంది వేదానుకూలంగా జీవించేవారు, వేదాన్ని ఈశ్వర ఆజ్ఞను తూచా తప్పకుండా ఆచరించేవారు మహాశివరాత్రి పర్వ పండగ యజ్ఞమును పండగ కార్యమును యజ్ఞ కార్యమును కూడా చక్కగా చతుర్దశి అమావాస్య గడియల్లో ఉదయ సాయంకాలములు ఆవుతులు వేస్తారు. ఎందుకంటే ప్రకృతిలో వచ్చే విపత్తులు మానవలోకానికి, ప్రాణికోటికి, జీవకోటికి మరియు అనేక ఆర్థిక వనరులకు ఎలాంటి ముప్పు వాటిల్లకుండా ఉండాలని సంకల్పం చేసుకుంటూ ఈ విధంగా ఆవుతులు వేస్తారు. ఆ ఆవుతులను ప్రకృతి, ఆ అగ్నిదేవుడు, వాయుదేవుడు స్వీకరించి ఆ మహాశివరాత్రి యొక్క ఆవుతుల యొక్క ఫలమును ఆ అద్భుత శ్రేష్టమైనటువంటి ఉత్తమ కార్యం యొక్క లోక కళ్యాణాన్ని, సమాజ శ్రేయస్సును కోరినటువంటి చేసినటువంటి ఆ ఆవుతుల యొక్క ఆ సంకల్పమును, ఆ ప్రార్థనను, ఆ స్తుతిని, ఆ ఉపాసనను గుర్తించినటువంటి పరమేశ్వరుడు తన ఆధీనంలో ఉన్నటువంటి ఆ ప్రకృతిని ప్రాణికోటికి, జీవకోటికి, మానవ కోటికి అనేక రకాలుగా నష్టం వాటిల్లకుండా పరమేశ్వరుడు ఆ యాగం ద్వారా వేసినటువంటి హోమద్రవ్యములు, బలవర్ధకములు, పుష్టికారకములు, మధురములు అవన్నీ కూడా లాభాన్ని పొందాలని అందుకొరకే మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే పూర్వకాలం కూడా నుండి కూడా సృష్టి ఆది కాలం నుండి అనేక సృష్టిలో కూడా నూట తొంభై ఏడవ కోట్ల ఇరవై తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట ఇరవై ఏడవ సంవత్సరంలో జరిగి పదకొండవ మాసంలో మనము చివరి ఘట్టంలో ఉన్నాము, బహుళ చతుర్దశి మాఘమాసం. కాబట్టి ఈ విధంగా మనం చూసినట్లయితే అన్నీ కూడా వేదానుకూలంగా జరిగినవి, జరుగుతున్నవి అని మనకు తెలుస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని దాని యొక్క లాభాన్ని పొందాలని, పొందుతూ ఉండాలని Om Sri Gayatri గీతాశ్రమ ధార్మిక సేవా సంస్థ ఇటువంటి కపిల గోశాల గాయత్రి విశ్వశాంతి యాగము లోక కళ్యాణార్థం చేస్తూ ఇది అందరికి ప్రచారం కావాలి, సత్యం అందరికి తెలుసుకోవాలి, సత్యాన్ని ఆచరించాలి అని చక్కగా ఆ వేదోక్తంగా ఉన్నటువంటి ఆ వేద మంత్రాలతో ఆవుతులు వేస్తారు. మహాశివరాత్రి విశేషమైనటువంటి ప్రక్రియ. ఎందుకు అంటే రెండుసార్లు జరుపుకుంటున్నారా? జరుపుకోలేరు. ఎందుకంటే రాత్రి జాగారం చేసేవాళ్ళు కాబట్టి రాత్రి సాయంకాలం సూర్యాస్తమయం తర్వాత ఉన్నటువంటి చతుర్దశి తీసుకున్నారు. కానీ ఎందుకంటే పండుకున్న వ్యక్తికి నిద్రలో ఏముండదు. నిద్ర పోగొట్టుకొని జాగారం చేసిన వ్యక్తికి శక్తి ఏమొస్తుందంటే అక్కడ ఉంటుంది లెక్క. తెల్లందాకా జాగారం చేసేయమని కాదు అర్థం. సాయంకాలం సూర్యాస్తమయం ముందే భోజనం చేస్తా కార్య యజ్ఞ భోజనం పూర్తి చేసుకొని వారు ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాత ధ్యానంలో కూర్చుంటాడు. ఆ విశ్వశక్తి ఆవిర్భావం కోసం పది గంటల వరకు కూర్చొని ధ్యానం చేస్తాడు. ఆ విశ్వశక్తిని ఆవిర్భావం చేసుకుంటాడు. సూర్యాస్తమయం నుంచి ఆవి మా ఆ విశ్వశక్తి ఆవిర్భావం అవుతుంటుంది. పన్నెండు గంటల నుంచి తగ్గిపోతూ ఉంటుంది, తొమ్మిది తగ్గిపో తగ్గిపో తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వేదానుకూలంగా అందరూ ఆ విధంగా చేసి ఈ దేశాన్ని ప్రపంచాన్ని సుభిక్షంగా ఉంచే ప్రక్రియ చేసేవాళ్ళు. అందుకొరకు మనం ఆ ఆవుతులు వేస్తున్నాము. ఓం దేవానాం భద్రసుమతిర్జూయతాం దేవానాం రాతిరభినో నివర్తతాం దేవానాం సఖ్యముపసేది మా వయం దేవాన ఆయుర్దంత జీవసే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః. శీఘ్ర మహాశివరాత్రి అద్భుత ఫల సంసిద్ధి సిద్ధయే. ఓం ఆనో భద్రాః కతవో యంతు విశ్వతో అరబ్దాసోపరితాస ఉద్భిదః దేవానో సద్మిద్వరుదే రక్షితారో దివే దివే స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్నయే ఇదం నమః. శీఘ్ర మహాశివరాత్రి అద్భుత ఫలిత అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఓం సనో బంధుర్జనితా సవిదాత దామాని వేద భువనాని విశ్వా యత్ర దేవామృతమానశానః తృతీయే దామాన్ అధీర్యంత స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్రయేదన్న మమ మహాశివరాత్రి అద్భుత ఫల సిద్ధి అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే శీఘ్రమే. ఓం అభయం మిత్రాదభయం మిత్ర దభయం జ్ఞాతాదభయం పరోక్షాత్ అభయం నక్తభయం దివానః సర్వ ఆశ మమ మిత్రం భవంతు స్వాహ.
ఓం స్వాహ.
ఇదం అగ్రయే ఇదం మమ శీఘ్ర మహాశివరాత్రి ఫల అభివృద్ధి సమృద్ధి సంపద సంప్రాప్తి సిద్ధయే. పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో ఆ దేవదేవుని కృపతో ఓం శతమానం భవతి శతాయు పురుష జతేంద్రియాయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.